హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంటి స్థలంతో వచ్చామండి. అదేవిధంగా దీని యొక్క ఫేసింగ్ క్రైటీరియా వలన ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ కంటే చాలా రీజనబుల్గా వచ్చేటువంటి సైటు. అదేవిధంగా ఏరియా మొత్తం కూడా వెల్ డెవలప్ అయినటువంటి మంచి ప్రైమ్ ఏరియా అయినటువంటి ఎస్విఎన్ కాలనీలో అయితే ఈ ఓల్డ్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ వస్తుంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి, వీడియోలోని డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. We don't beg for like and shares అండి. మీకు ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ సైట్ పక్కన న్యూలీ కన్స్ట్రక్షన్ సేమ్ మెజర్మెంట్స్లో దాదాపుగా కన్స్ట్రక్ట్ చేయబడినటువంటి బిల్డింగ్ ఇది. ఫ్లోర్కి three B H K G plus four with బాండ్స్తో construction చేయబడినటువంటి న్యూ కన్స్ట్రక్షన్ అది. ఇది కూడా దానికి అనుగుణంగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఈ ఓల్డ్ బిల్డింగు ఖాళీ స్థలం రేటుకే వస్తుంది. దట్టు ఇది సౌత్ ఫేసింగ్ అనే క్రైటీరియా వలన ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ రేట్ కంటే కూడా రీజనబుల్గా వచ్చేటువంటి సైట్ అది. రెండు క్రైటీరియాస్ అండి. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఒకటి, దట్టు దక్షిణ ఫేసింగ్ అవటం చేత మనకి ఇది కేవలం నలభై వేల రూపాయలకు మాత్రమే, గజం నలభై వేల రూపాయలండి. ఈ రెండు క్రైటీరియాస్ వలన ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ థర్టీ ఫీట్ రోడ్లో గజం దాదాపుగా యాభై నుంచి అరవై మధ్యలో అయితే మార్కెట్ జరుగుతూ ఉంటుంది. దానికి భిన్నంగా దక్షిణం and twenty five feet road criteria వలన మనకి కేవలం నలభై వేల రూపాయలు మాత్రమే చెబుతున్నారు. దీనిలో పెద్ద బార్గెన్ ఉండకపోవచ్చండి. మెజర్మెంట్స్ ఇరవై ఎనిమిది ఎనభై కొలతలు. ఇదే మెజర్మెంట్స్లో మనం చూసినట్టుగా న్యూలీ కన్స్ట్రక్షను ఈ విధంగా ఫ్లోర్కి three B H K G plus four with బాండ్స్తో construct చేయబడినటువంటి బిల్డింగ్ అది. దాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ కన్స్ట్రక్షను ఓల్డ్ బిల్డింగు స్థలం రేటుకేనండి దాదాపుగా. ఇది మనకి యశ్వన్ కాలనీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్క రోడ్లో అయితే వస్తుంది. ఆ మెయిన్ రోడ్కి టెంపుల్ దగ్గరికి దాదాపుగా ఫోర్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ మధ్యలో మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది.
ఏరియా పరంగా అందరికీ తెలిసిందే, మంచి డీసెంట్ ఏరియా, ప్రైమ్ లొకేషను. ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి. ఈ విధంగా కొన్నాళ్ళకి రెంట్వే రెనోవేట్ చేసుకొని చేసుకోవటానికి కూడా స్ట్రాంగ్గా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ ఇది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu Properties. Thank you friends. Bye bye.